నమస్తే, నేను సిరి. నిన్న విజయవాడలో తెలుగు రచయితల మహాసభలో ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. అదేంటంటే తెలుగులో అంటే తెలుగు మీడియంలో చదువుకున్న వాళ్ళకి 5% ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పించాలి అని చెప్పేసి అయితే వాళ్ళు ఒక తీర్మానం అయితే తీసుకున్నారు. మరి అది ఎంతవరకు అంటే ముందుకు వెళ్తుంది ఏంటి అనే అంశాన్ని అయితే మనకు తెలియజేయడానికి ఇప్పుడు మనతో పాటు ఉన్నారు జనసేన అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే విజయవాడలో జరిగింది తెలుగు రచయితల మహాసభ. అందులో ఏంటంటే తెలుగు మీడియం చదువుకున్న వాళ్ళకి 5% రిజర్వేషన్ ఉండాలి ఉద్యోగాలలో అని చెప్పేసి వాళ్ళు ఒక తీర్మానం అయితే తీసుకున్నారు. ఇది నిజంగా సాధ్యమయ్యే అవకాశం ఉందంటారా?
అంటే దీని వెనక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దాదాపుగా మనకి భారతదేశంలోనే మూడో అతిపెద్ద భాష, ఎక్కువగా మాట్లాడే భాష తెలుగు భాషది మూడో స్థానం నుంచి నాలుగో స్థానానికి వచ్చేసింది. ఎందుకంటే మన మిగతా రాష్ట్రాలతోటి మనకి పోల్చుకుంటే ఆయా రాష్ట్రాల్లో వాళ్ళ భాషని చాలా ప్రమోట్ చేసుకుంటాయి. మీరు తమిళనాడు వెళ్తే తమిళనాడులో ఏ సైన్ బోర్డ్స్ ఉంటాయి కదా, ఏది చూసినా కూడా తమిళంలో ఉండేలాగా, వాళ్ళ తీర్పులు కూడా కోర్టుల్లో తీర్పులు కూడా తమిళంలో ఉండేలాగా, అంటే ఎవరి భాషను వాళ్ళు బాగా బతికించుకుంటున్నారు.
అవును సార్.
మన తెలుగు వచ్చిన దరిద్రం ఏంటంటే తెలుగు కంటే ఇంగ్లీష్ ఎక్కువ మాట్లాడిన వాళ్ళకి ఎక్కువ ప్రమోషన్ అన్నట్టుగా.
అంటే ఇక్కడికి ఏంటంటే ఆంగ్లం మాట్లాడితే నీకు తెలివి ఎక్కువ ఉన్నది, లేకపోతే మాకు తెలివి లేదు.
అదే చాలామంది జోక్గా మాట్లాడుకుంటారు. ఏమని మాట్లాడుకుంటారంటే, ఇద్దరు తమిళ వాళ్ళు కనపడితే తమిళలో మాట్లాడుకుంటారు, మలయాళీస్ మలయాళంలో మాట్లాడుకుంటారు, హిందీ వాళ్ళు హిందీలో మాట్లాడుకుంటారు, తెలుగు వాళ్ళు మాత్రం ఇంగ్లీష్లో మాట్లాడుకుంటారు అనేటువంటిది వచ్చింది.
అవును అవును.
అంటే మామూలుగా ప్రపంచ దేశాల్లోనమ్మా ఎవరైనా సరే ప్రాథమిక విద్య అంటే చిన్నపిల్లలప్పుడు ప్రాథమిక విద్య మాత్రం ఖచ్చితంగా మాతృభాషలోనే ఉండాలి, అప్పుడే ఆ పిల్లల్లోని విజ్ఞానం వికసిస్తుంది అని చెప్పేసి అంటే ఇది ఒక మనం వార్త. ఏంటంటే అది వాస్తవం. పిల్లలకి అర్థం అవ్వాలంటే వాళ్ళ మాతృభాషలో వాళ్ళకి చెప్పాలి. ఒక స్థాయికి వచ్చిన తర్వాత, ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత మనకి ఇంగ్లీషో వాళ్ళ ఏది చెప్పినా పర్వాలా.
అంటే ఆటోమేటిక్గా స్కూల్లోకి వెళ్ళాక మాకు అర్థం వస్తుంది.
సరే, ఇప్పుడు గ్లోబల్ విలేజ్ అయింది కాబట్టి ఈ ఉద్యోగాల్లో ఖచ్చితంగా ఇంగ్లీష్ అవసరమే. ఇంగ్లీష్ అన్నది ఒక లాంగ్వేజ్, నాలెడ్జ్ కాదు. ఇంగ్లీష్ అనేది ఒక భాష, అది జ్ఞానం కాదు. అంటే ఈ రోజున మన భారతదేశంలోనే అత్యంత ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ మాతృభాషలో చదువుకున్న వాళ్ళే. ఇదివరకు వాళ్ళ చిన్నప్పుడు కాన్వెంట్స్ కానీ ఏమి లేవు. ఇప్పుడు రమణ గారు ఉన్నారు, చీఫ్ జస్టిస్ చేశారు, ఆయన ఆ స్థాయికి వెళ్ళారు. ఆయన కూడా తెలుగులో చదువుకున్నదే, ప్రభుత్వ స్కూల్లో తెలుగు చదువుకున్నదే. ఏమంటున్నానంటే తెలుగును కాపాడుకోకపోతే, మన భాషని మాతృభాషను కాపాడుకోకపోతే భవిష్యత్తులో భాష అంతరించిపోతుందని చెప్పేసి అని అంటున్నారు. ఖచ్చితంగా ఇది నిజం. ఎందుకంటే యునెస్కో వారు కానీ కొంత ప్రపంచంలో ఉన్నటువంటి కొన్ని నివేదికలు కూడా చెప్తున్నాయంటే 40 సంవత్సరాలు కానీ కంటిన్యూస్గా ఏ భాష గురించైనా దాని గురించి చర్చ కానీ విధానం దాన్ని డెవలప్ చేసుకోవడం కానీ లేకపోతే 40 సంవత్సరాల భాష అంతరించిపోద్ది అనేటువంటిది ఒక నివేదిక ఉంది. మరి మనం ఎంతవరకు అంటే ఎప్పుడైతే 91లో ఆర్థిక సంస్కరణలు వచ్చినాయో ఆటోమేటిక్గా మనకి ఇంగ్లీష్ కాన్వెంట్స్ అని రావడం ఏమైపోయిందంటే చదువుకున్న పిల్లలందరూ ఎందుకు చదివిస్తున్నారు అంటే వాళ్ళని అమెరికాలోనో లేకపోతే ఆస్ట్రేలియాలోనో లండన్లోనో ఉద్యోగులు తయారు చేసే యంత్రాలా తయారైపోయారు వీళ్ళు. ఇక్కడ చదువుకోవడం, అక్కడికి వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవడం అంతే తప్ప మనకి మన భాష ఏంటి, దాని విలువ ఏంటి అని అర్థం కాని పరిస్థితి. పోనీ భాష మీద ఏమైనా పట్టుంటుందా? అదే ఇంగ్లీష్ మీద పట్టుంటుందా? నారాయణమూర్తి గారు, ఇన్ఫోసిస్ నారాయణమూర్తి గారు ఒక సందర్భంలో అన్నాడు ఆయన, ఏమని, ఈరోజు ఇంజనీరింగ్ స్కూల్ కాలేజీ నుంచి వస్తున్నటువంటి పిల్లల్లో 80% మందికి కనీస అవగాహన ఉంటుంది, సర్టిఫికెట్లు ఉంటున్నాయి, బీటెక్ చేశారు, ఎంటెక్ చేశారని. ఒక 5 నిమిషాలు దేని గురించి ఏ సబ్జెక్ట్ గురించి మాట్లాడమంటే వాళ్ళ దగ్గర పట్టుండట్లా, కేవలం సర్టిఫికెట్స్ మాత్రమే ఉంటున్నాయి అంతే.
అంటే బట్టి బట్టి చదువుతున్నారు.
దాంట్లో విలువ, దాంట్లో పట్టు లేదు, ఆ విజ్ఞానంలో పట్టు లేదు. నా చదువు నా భవిష్యత్తు భవిష్యత్తుకు ఉపయోగపడుద్ది, నా కాళ్ళ మీద నిలబడడానికి ఉపయోగపడుద్ది, నాకు జ్ఞానం కలగజేసానే విద్య లేదు. అన్నీ బట్టి పట్టి చదువులు, ర్యాంకులు, ఇదే అయిపోయింది కదా. అంటే దీనికి పునాదులు ఇప్పుడు కాదులేండి. లార్డ్ మెకాలే పేరు ఎప్పుడు విన్నారా? లార్డ్ మెకాలే బ్రిటిష్ ఆయన. ఆయనే మన భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఇంగ్లీష్ లాంగ్వేజ్ని తీసుకొచ్చాడు, ఇంట్రడ్యూస్ చేశాడు.
ఇంట్రడ్యూస్
ఆ చేసి ఎంత దారుణంగా చేశాడు, అతను అతని తండ్రికి ఒక లెటర్ రాశాడు, భవిష్యత్తులో ఎప్పుడైనా భారతదేశం నుంచి బ్రిటిషర్స్ వెళ్ళిపోయినా కూడా ఇక్కడ మాత్రం పిల్లల మెదడులో మాత్రం ఇంగ్లీష్ ఉంటుంది అనేసి మాటలు మాట్లాడాడు.
ఇంగ్లీష్ ఉంటుంటారు.
ఆ విధమైన పరిస్థితి వచ్చేసింది. ఇంకా ఈ రోజున ప్రపంచంలో చైనా, జపాన్, సౌత్ కొరియా ఇటువంటి కంట్రీస్ ఖచ్చితంగా వాళ్ళ భాషలోనే లాంగ్వేజెస్ ఉంటాయి.
వాళ్ళ భాషలకి ప్రాధాన్యత ఇస్తారు.
వాళ్ళు ఎంత చదువుకున్నా వాళ్ళ లాంగ్వేజ్లోనే ఉంటుంది.
ఎక్కడికైనా వచ్చినా కూడా వాళ్ళ లాంగ్వేజ్ లోనే మాట్లాడడానికి ఇష్టపడుతుంటారు.
మాట్లాడటం కూడా కదా, మన చదువు వాళ్ళు ఎంత డిగ్రీస్ చేసినా, ఎంత పీజీలు చేసినా, ఎంత IT ఇండస్ట్రీలో ఉన్నా వాళ్ళ భాషలో ఉంటుంది. వాళ్ళంతా వాళ్ళ భాషలో ఉంటుంది. మనకు ఒక స్థాయి దాటితే తెలుగులో ఉండదు. ఆ తెలుగుకి ఆ పదాలకి తెలుగు అర్థాలు ఉండవు, ట్రాన్స్లేషన్ కూడా లేదు. అటువంటి పరిస్థితుల్లో మాతృభాష మృతభాషగా మారిపోతుంది. ఇప్పుడు సహజంగా మనం అందరం కూడా పుస్తకాలు చదువుతాం మానేసాం. ఇప్పుడు ఈ ఫోన్లు వచ్చిన తర్వాత అసలు బుక్ రీడింగ్ అనేది పుస్తక చదువుతూనే మానేసాం.
ఫోన్స్ వచ్చిన
నిన్న మా ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు జరిగినాయి, 6వ మహాసభ. దాంట్లో అనేక తీర్మానాలు చేశారు. దాంట్లో భాగంగా ప్రోత్సాహం ఇవ్వడానికి తెలుగు మీడియంలో చదువుకున్న వాళ్ళకి ప్రోత్సాహం లేకపోతే తెలుగు అంతరించిపోతున్న ఉద్దేశంతో ఆ తెలుగు చదువుకున్న వాళ్ళకి ఒక 5% రిజర్వేషన్స్ ఇవ్వాలని చెప్పేసి అని ఉద్యోగాల్లో ఒక తీర్మానం చేశారు.
అంటే ఇక్కడ చూస్తుంటే సార్, తెలుగు మీడియం అనేసరికి ఏంటంటే చిన్నప్పటి నుంచి తెలుగు అంటే మన ఈ లాంగ్వేజ్ లోనే ఉంటుంది, మన వాడుక భాషలోనే ఉంటుంది. ఒక స్థాయి వచ్చిన తర్వాత వాళ్ళకి ఎంకరేజ్ చేయరు, అన్నికి ఇది కూడా రాదా, అది ఒక పడిపోయింది.
అంటే సిరి దీనికి రెండు ఉన్నాయి. తెలుగుని బ్రతికించుకోండి అంటే ఇంగ్లీష్ చదువుకోవద్దని కాదు, నీ భార్యని బాగా చూసుకోరా అంటే నీ తల్లిని బయటికి ఇసిరేయమని కాదు. నీ భార్యని చూసుకోవాలి, తల్లిని చూసుకోవాలి.
అవును.
అదే నువ్వు తెలుగుని మాతృభాషలోనే చదువుకుంటా ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఇంగ్లీష్ మీడియం చదువుకుని నువ్వు డెవలప్ చేసుకుని నాలెడ్జ్ డెవలప్ చేసుకుంటే ఆటోమేటిక్గా నీకు అన్ని రంగాల్లోనే ప్రమోషన్స్ ఉంటాయి. మొత్తానికి తెలుగుని నాశనం చేయొద్దని మన కోరిక. మనం అంటుంది ఏంటంటే తెలుగు మాతృభాషను మృతభాషగా చేయొద్దు అని. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్లో అదే జరిగింది. కొన్ని జీవోస్ తీసుకొచ్చి మొత్తం తెలుగు మీడియాని చంపేద్దాం చూశారు. చిన్నప్పటి నుంచి పిల్లలకి ఇంగ్లీష్ మీడియంలో అంట. ఆ పోనీ చదువుకున్న టీచర్లకి ఇంగ్లీష్ వచ్చంటే వాళ్ళకే రాదు.
వాళ్ళు తెలుగు నుంచి వచ్చిన వాళ్ళే కదా.
ఇంగ్లీష్ మీడియం, ఇంగ్లీష్లో భాష రాని టీచర్లు ఇంగ్లీష్లో పిల్లలకి ఇంగ్లీష్లో చెప్తారట. ఎక్కడ వస్తుంది వాళ్ళకి? పిల్లలకి వాళ్ళకే అర్థం లేదు, వీళ్ళకేం చెప్తారు? ఇప్పుడు కేంద్రం నూతన విద్యా విధానం అన్నట్టు ప్రవేశపెట్టారు. ఆ విద్యా విధానంలో ఉన్నటువంటి పాయింట్ ఏంటంటే మెయిన్ ప్రాథమిక విద్య అన్నది మాతృభాషలో చేయాలి. మాతృభాషలో జరిగితేనే పిల్లలకి అర్థం అవుతుంది. ఇప్పుడు తల్లి మాట్లాడే భాష కదా పిల్లలకి బాగా వచ్చేది.
అవును అవును సార్.
అందుకని మాతృభాషలోనే ఉండాలనేది దాంట్లో ఇచ్చారు. వీళ్ళు నూతన విద్యా విధానం కావాలంటారు, కానీ అది మాత్రం ఇంప్లిమెంట్ చేయరు. అంటే తెలుగు లాంగ్వేజ్లో చదివితే ఒక ఇన్సల్ట్ అయిపోయింది.
చాలా. అవును సార్.
కాన్వెంట్ చదువుతా వచ్చి రాని ఇంగ్లీష్ మాట్లాడుతుంటే మా పిల్లడు అద్భుతంగా మాట్లాడుతాడు ఇంగ్లీష్ పదాలని గర్వించేటువంటి తల్లిదండ్రులు అయిపోయారు. పిల్లడు గలగలగల ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు అనుకోండి, చూసారా అంటే గర్వం. తెలుగులో మాట్లాడితే చాలా చీప్ అయిపోయింది. అటువంటి స్థితి నుంచి మారాలి. ఎందుకంటే భాష అంతరించిపోతే మన మనుగడ సాధ్యం, మనకు మనుగడ ఉండదు ఇంకా ఖచ్చితంగా.
రైట్.
ఎందుకంటే మిగతా రాష్ట్రాలు ఏ విధంగా చేస్తున్నాయి, ఓ పక్కన గతంలో 2014-19 మధ్యన తెలుగుదేశం గవర్నమెంట్లో కూడా అన్ని వ్యాపార కేంద్రాల్లో అంటే షాప్స్లో వాటి ముందు పైన బోర్డులన్నీ కూడా తెలుగులో ఉండాలని చెప్పి జీవో ఇచ్చారు.
బోర్డ్స్.
లేకపోతే అంత ఫైన్ కూడా పెట్టారు. అది ఇంప్లిమెంట్ అవ్వాల. ఈ రోజున కోర్టులో చిన్న చిన్న కోర్టుల్లో కూడా ఆ తీర్పులు వస్తూ ఉంటాయి, అవి ఇంగ్లీష్లో ఉంటాయి. ఆడి కోర్టులో కేసు వేసినోడికి అర్థం అవ్వదు, తీసుకున్నోడికి అర్థం అవ్వదు. మళ్ళీ దానికి లాయర్లు కావాలి. అసలు తెలుగులో తీర్పులు ఉండాలని చెప్పి నుంచో అంటున్నారు, అది ఇంప్లిమెంట్ చేయట్లే. అదేవిధంగా జీవోస్ కూడా, ప్రభుత్వాలు ఇచ్చేటువంటి జీవోలు కూడా తెలుగులో ఉండాలని చెప్పి ఎక్కడ ఇంప్లిమెంట్ అవుతుంది? ఈరోజు గవర్నమెంట్లో, ఏ గవర్నమెంట్లో చూడండి, అన్ని ఇంగ్లీష్లో ఉంటాయి జీవోలు. ఎవరికి అర్థం అవుతుంది? సామాన్యులకు అర్థం అవుద్దా? నేను అంటుంది మాతృభాషలో బతికించుకుంటానే మీ అవసరానికి ఏదైనా భాష నేర్చుకోండి. ఇంగ్లీష్ నేర్చుకుంటారా, జపాన్ నేర్చుకుంటారా, ఫ్రెంచ్ నేర్చుకుంటారా, ఏదైనా నేర్చుకోవచ్చు. నేను అంటుంది ఆ విధంగా చేసుకోకుండా కేవలం ఇంగ్లీషే నేర్చుకుంటే చాలు, అదే నాలెడ్జ్ అనుకుంటే మాత్రం ఖచ్చితంగా భాష అంతరించిపోయే ప్రమాదం ఉందమ్మా.
తప్పు.
దాని ఉద్దేశంతో నేను ఆ తీర్మానం చేశారు. ఖచ్చితంగా అది ఇంప్లిమెంట్ అయితే బాగుంటుంది.
Right sir. Right. Thank you so much.